యువశక్తికి, భావితరాలను నిర్మించగలిగినటువంటి మేధాశక్తికి, అందరికీ బోధించే టీచర్లకు, అందరికీ పాత్రికేయులకు, నా గుంటూరు ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు చూస్తా ఉంటే ఇంగ్లీష్లో మాట్లాడాలో తెలుగులో మాట్లాడాలో అర్థం కావట్లేదు, రెండు మిక్స్ చేస్తాం. But energy here is quite electrifying. The colors, the creativity and the confidence is what New India.
Infosys state head, delivery head Narra Suresh గారికి, కళాశాల కార్యదర్శి మా బ్రదర్ శేఖర్ గారికి, డైరెక్టర్ హరికృష్ణ హరిబాబు గారికి, ప్రిన్సిపల్ డాక్టర్ పి బాబు గారికి, అలాగే విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, అలాగే విద్యార్థి విద్యార్థులకు కూడా కిట్స్ యువ 2K25 శుభాకాంక్షలు. 2K25కి ముఖ్య అతిథిగా మనం ఆహ్వానించినటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి మీరందరూ ఇప్పుడు వీడియోలో చూశారు.
2K25లో భాగంగా ఈరోజు కళాశాలలో టెక్నికల్, స్పోర్ట్స్, కల్చరల్ ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. దీనికి ఈరోజు ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే ఇన్ఫోసిస్ ఆంధ్ర డెలివరీ హెడ్ నర్రా సురేష్ గారు విచ్చేసినందుకు మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. దీంట్లో భాగంగా స్టూడెంట్స్లో ఉన్నటువంటి స్కిల్స్ని ఇంప్రూవ్ చేసేదానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క గెస్టుల్ని మనం తీసుకొచ్చిన దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వీరి యొక్క ప్రొఫైల్ స్టూడెంట్స్కి ఇన్స్పిరేషన్గా ఉండి వాళ్ళు కూడా అత్యున్నత స్థానాలకు వెళ్తారనే ఉద్దేశంతో వీళ్ళ యొక్క డెలివరీ చేసిన స్పీచెస్ తోటి స్టూడెంట్స్ మంచి మంచి పొజిషన్కి వెళ్తానికి ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ కళాశాలలో మనం ఈవెంట్స్ కండక్ట్ చేయడం వల్ల స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. దగ్గరగా 5,000 మంది స్టూడెంట్స్ ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ స్టూడెంట్స్ అందరూ కూడా డిఫరెంట్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. కొంతమంది కల్చరల్ చేస్తారు, కొంతమంది స్పోర్ట్స్ చేస్తారు, కొంతమంది టెక్నికల్ చేస్తారు. అంటే వారికి ఏ రంగంలో నైపుణ్యత ఉంటే ఆ రంగంలో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా స్టూడెంట్స్ యొక్క స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయని ఆశిస్తున్నాను. Thank you very much.
ఇవాళ కిట్స్ కాలేజ్లో స్పోర్ట్స్ కల్చరల్ ఈవెంట్లో నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కాలేజ్లో నా ప్రస్థానం గత 12 సంవత్సరాల నుంచి ఇన్ఫోసిస్ తరఫున క్యాంపస్ రిక్రూట్మెంట్కి వస్తూ ఉంటాము. మన రాష్ట్రానికి తరఫున ఇన్ఫోసిస్ విశాఖపట్నంలో డెవలప్మెంట్ సెంటర్ పెట్టాము. సో దానికి తగ్గట్టుగా, దాని గ్రోత్ ప్లాన్స్ అనుగుణంగా ఇక్కడున్న పిల్లలకి ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచడానికి, వాళ్ళు ఎలా చదువుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, క్యాంపస్లో ఇంటర్వ్యూలో జాబ్ ఎలా సంపాదించాలి అని చెప్పడానికి కాలేజ్లో నేను సెషన్స్ ఇస్తూ ఉంటాను. ఆ విధంగా మన పిల్లలకి మన రాష్ట్రంలోనే ఉద్యోగం చేసేటట్టు చంద్రబాబు నాయుడు గారి కల, లోకేష్ గారి కల. సో దానికి మా వంతు ప్రయత్నంగా వైజాగ్ డీసీని డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. Thank you.